Hi friends, how are you? Please subscribe my channel, please like my videos, please share my videos. Okay friends, British వారు వ్యాపారం కోసం భారతదేశంలో ప్రవేశించినప్పుడు ఒక రాజుకి ఇంకొక రాజుకు పడకపోవడాన్ని గమనించి వారిద్దరు రాజుల మధ్య చిచ్చు పెట్టి వారికి కావాల్సిన బహుమతులు ఇచ్చి ఆభరణాలను ఇచ్చి వారిని మచ్చిక చేసుకొని చివరికి సామంత రాజులుగా చేసుకొని భారతదేశాన్నే వశపరుచుకున్నారు. అలాంటి బ్రిటిష్ వారిని ఎదిరించి నిలబడ్డ ఝాన్సీ లక్ష్మీబాయి, సుభాష్ చంద్రబోస్, బస్ భగత్ సింగ్ చివరకు భారతదేశం కోసం తమ ప్రాణాలనే అర్పించారు. అలాంటి వీరుడు ఒకడు మన తెలుగు జాతిలో ఉంటే బాగుండు అనుకున్న సమయంలో ఉద్భవించిన ఒక గొప్ప వీరుడు అతడే మన మన్యం వీరుడు అల్లూరి సీతారామరాజు. తెలుగు జాతి స్వాతంత్రం కోసం బ్రిటిష్ వారికి ఎదురు నిలబడి అక్కడ కాదురా ఇక్కడ కాల్చు అంటూ తన గుండెనే చూపించిన ఒక గొప్ప వీరుడు. అలాంటి వీరుడు చరిత్ర గురించి మనం తెలుసుకుందాం. ఒకసారి మహాత్మా గాంధీ గారు అల్లూరి సీతారామరాజు యొక్క పోరాటాన్ని కొనియాడుతూ తన యంగ్ ఇండియా పత్రికలో ఈ విధంగా అన్నారు. వందేళ్ల క్రితం నాటి అల్లూరి ఉద్యమ ఆనవాళ్లు నేటికీ కనిపిస్తున్నాయి. ప్రజలు వాటికి గుర్తు చేసుకుంటూనే ఉంటారు. పశ్చిమ గోదావరి జిల్లా నుంచి తూర్పు కనుమల వరకు అనేక చోట్ల అల్లూరి సీతారామరాజు ఉద్యమ ఆనవాళ్లు మనకి కనబడుతుంటాయి. అలాంటి అల్లూరి సీతారామరాజు విశాఖ జిల్లా పాండ్రంగిలో పద్దెనిమిది వందల తొంభై ఏడు జూలై నాలుగున అల్లూరి సీతారామరాజు గారు జన్మించారు. ఆయన స్వగ్రామం పశ్చిమ గోదావరి జిల్లా మోగల్లు. తండ్రి వెంకటరామరాజు, ఆయన ఫోటోగ్రాఫర్. తల్లి సూర్యనారాయణమ్మ. వారి దిగువ మధ్య తరగతి కుటుంబం. తండ్రి వృత్తిరీత్యా వివిధ ప్రాంతాల్లో తిరిగేవారు. దానికి అనుగుణంగా అల్లూరి కుటుంబంతో పాటుగా వివిధ ప్రాంతాలుగా తిరిగారు. గోదావరి జిల్లా పరిధిలో ఉన్న నరసాపురం, రాజమహేంద్రవరం, రామచంద్రపురం, తుని, కాకినాడ సహా పలు చోట్ల ఆయన చదువుకోవడం జరిగింది. అల్లూరి సీతారామరాజు గారు ఆరో తరగతి చదువుతున్నప్పుడు గోదావరి పుష్కరాల సమయంలో వ్యాపించిన కలరా వ్యాధితో ఆయన తండ్రి పంతొమ్మిది వందల ఎనిమిది సంవత్సరంలో మరణించడం జరిగింది. ఆ తర్వాత ఆయన చదువులు పూర్తిగా ముందుకు సాగలేదు. ధ్యానంలో దిగిపోవాలనే లక్ష్యంతో పంతొమ్మిది వందల పదహారులో అల్లూరి ఉత్తరాది పర్యటనకు వెళ్ళారు. వివిధ పుణ్యక్షేత్రాలను సందర్శించడం, తీర్థయాత్రలు చేసి పంతొమ్మిది వందల పద్దెనిమిదిలో తన సొంత గడ్డైన తిరిగి రావడం జరిగింది. పంతొమ్మిది వందల పంతొమ్మిది నుంచి ఏజెన్సీ ప్రాంతంలో గిరిజనులకు జరుగుతున్న అన్యాయాన్ని గుర్తించారు. వారికి న్యాయం కోసం పోరాటంలో దిగారు. గిరిజనుల అటవీ ఉత్పత్తులను కొల్లగొట్టడం, వారు చేస్తున్న పనులకు కూడా తగిన కూలీ ఇవ్వకపోవడం వంటి అంశాల్లో అల్లూరి సీతారామరాజు ప్రభుత్వాన్ని, బ్రిటిష్ వారిని నిలదీశాడు. గిరిజనులను అందరినీ పోగు చేసి పోరాటం చేశాడు.
ఇరవై ఏళ్ళు కూడా నిండని వయసులోనే అల్లూరి అడవి బాట పట్టారు. తూర్పుగోదావరి, విశాఖ జిల్లాల పరిధిలో గిరిజనుల కోసం ఆయన పనిచేశారు. అక్కడ గిరిజనులపై సాగుతున్న బ్రిటిష్ అధికారుల దౌర్జన్యాలపై తిరుగుబాటు జరిపాడు. ముఖ్యంగా మన్యంలో ముఠాదారులుగా పిలిచే అక్కడ ఉన్న పెద్దలతో కలిసి బ్రిటిష్ వారు చేస్తున్న దోపిడీకి అల్లూరి సీతారామరాజుకు ఆగ్రహం వచ్చింది. సామాన్య గిరిజనులను చిత్రహింసలు పెడుతున్న కాంట్రాక్టర్లు, వడ్డీ వ్యాపారులు ధోరణితో విసిగిపోయిన అల్లూరి సీతారామరాజు ఉద్యమాన్ని ప్రారంభించాడు. మధ్యతరగతి గిరిజనులను సమీకరించి పోరాటానికి దిగాడు. తిరుగుబాటు చేసి బ్రిటిష్ వారిని దోపిడీ చేసి తరిమి కొట్టాలని నిర్ణయించుకున్నాడు. అది కొంతకాలానికి సాయుధ పోరాటంగా మారింది. ఆయుధాల కోసం అల్లూరి సీతారామరాజు నాయకత్వంలో మన్యం పోరాట వీరులంతా కలిసి బ్రిటిష్ పోలీస్ స్టేషన్లపై దాడులు చేశారు. రాజవొమ్మంగి, అడ్డతీగల, దేవీపట్నం, చింతపల్లి, కేడీపేట వంటి పోలీస్ స్టేషన్లపై అల్లూరి బృందం దాడులకు పాల్పడింది. వందల కిలోమీటర్ల దూరంలో ఉన్న ఆ ప్రాంతాలకు ఒక్కరోజు వ్యవధిలోనే వెళ్ళి ఆయుధాలు స్వాధీనం చేసుకోవడంతో పాటు అప్పట్లో సంచలనంగా మారింది. ప్రజల్లో అల్లూరి సీతారామరాజు ఆదరణ అంతకంతకు పెరిగింది. ఆయన దగ్గర మహిమలున్నాయని, మాయలున్నాయని కొందరు భావించడం జరిగింది. అల్లూరి ఆదరణ పెరుగుతుండడం చూసిన ఉద్యమం తీవ్ర తీవ్రతరం అవుతుండడంతో అప్పటి బ్రిటిష్ ప్రభుత్వం కలవరపడింది. అదనపు పోలీసు బలగాలను కూడా పంపించి ఆ ఉద్యమాన్ని కట్టడి చేసే ప్రయత్నం జరిగింది. ఆ క్రమంలో అల్లూరి సీతారామరాజు సేనల చేతిలో కొందరు పోలీసు సిబ్బంది కూడా ప్రాణాలు కోల్పోవడం జరిగింది. వారి సమాధులు నేటికి విశాఖ జిల్లా నర్సీపట్నంలో మనకి కనిపిస్తాయి. మన్యం పితూరి నాటి ప్రభుత్వం ఈ తిరుగుబాటును పరిగణించింది. వరుసగా మూడేళ్ల పాటు సాయుధ పోరాటం సాగింది. అల్లూరి సీతారామరాజు తిరుగుబాటుని ఎదుర్కొనేందుకు తొలుత మలబారు సైన్యాన్ని రంగంలోకి దింపారు. అయినా అదుపు చేయలేకపోవడంతో ఆ తర్వాత అస్సాం రైఫిల్స్ అధికారులు కూడా వచ్చారు. చివరికి అస్సాం రైఫిల్స్ దళాలకు అల్లూరి సీతారామరాజు గారు పట్టుబడ్డారు. తీవ్రంగా సాగిన పోరాటంలో గాయపడి కొయ్యూరు సమీపంలో మంపావద్దు వాగులో దిగి గాయాలను శుభ్రం చేసుకుంటుండగా ఆయన పట్టుబడినట్టు రికార్డులో ఉంది. కానీ పట్టుబడిన అల్లూరి సీతారామరాజుని సజీవంగా సజీవంగా తీసుకురావాల్సి ఉండగా మార్గం మధ్యలోనే ఆయన్ని చెట్టుకు కట్టేసి కాల్చి చెప్పినట్లు కాల్చి చంపినట్లు చరిత్రకారులు చెబుతున్నారు. పంతొమ్మిది వందల ఇరవై నాలుగు మే ఏడవ తేదీన ఆయన తప్పించుకొని పారిపోయే ప్రమాదం ఉండడంతో కాల్చి చంపినట్లు మేజర్ గుడాల్ అనే అధికారి తన నివేదికలో ప్రకటించారు. అల్లూరి సీతారామరాజు మృతదేహాన్ని కృష్ణదేవిపేటకి తరలించారు. అక్కడ దన దహన సంస్కారాలు చేయడం జరిగింది.
ఇప్పుడు ఆ ప్రాంతాన్ని అల్లూరి స్మృతివనంగా మార్చడం జరిగింది. బ్రిటిష్ వారి వ్యతిరేకంగా ప్రాణాలొడ్డి పోరాడి ఇరవై ఏడు ఏళ్ల వయసులో అతి చిన్న వయసులో కన్ను మూసిన అల్లూరి సీతారామరాజు మన్యం వీరుడిగా పిలవడం జరిగింది. నిత్యం వందల మంది కృష్ణదేవిపేటలో ఉన్న అల్లూరి సీతారామరాజు స్మృతివనానికి వస్తూ ఉంటారు. అల్లూరి సీతారామరాజుని ప్రతి సంవత్సరం గుర్తు చేసుకుంటూనే ఉంటారు. ఈ పోరాటంలో అల్లూరి సీతారామరాజు వెంట నడిచిన పదిహేడు మంది ముఖ్య అనుచరుల్లో కొందరిని బ్రిటిష్ ప్రభుత్వం అరెస్టు చేసింది. అండమాన్ సహా వివిధ జైల్లో బంధించింది. మరికొందరిని పోరాటంలో వాళ్ళ ప్రాణాలు తీశారు. దాంతో ఈ ఉద్యమం ముగిసింది. కానీ ఆనాట ఆనాటి ఉద్యమం స్ఫూర్తి ఈనాటికి కొనసాగుతూనే ఉంది. అల్లూరి సీతారామరాజు గారు స్థానిక సంస్థల అభివృద్ధి, మద్య నిషేధం, అందరికీ విద్య వంటి లక్ష్యాలతో ఉద్యమం కొనసాగించారు. మూడేళ్ల పాటు పోరాడి ఏజెన్సీలో బ్రిటిష్ వారిని దోపిడీ నుంచి వారికి విముక్తి కల్పించారు. ఆ ప్రాంతంలో స్థానిక గిరిజనులతో కమిటీలు వేసి పాలన చేయడం చే జరిగింది. కళ్ళు సారాయి లేకుండా వారిలో చైతన్యం నింపారు. వారికి విద్య అవసరాన్ని గుర్తించి గుర్తించేటట్లు చేసి అల్లూరి సీతారామరాజు వాళ్ళకి విద్య నేర్పించాడు. అందుకే ఆయన పోరాటం ప్రత్యేకమైనది. అందుకోసమే ఎప్పుడు అల్లూరి సీతారామరాజు జయంతి, వర్ధంతి వంటి కార్యక్రమాలను రాష్ట్రమంతా నిర్వహిస్తుంటారు. ఏపీ ప్రభుత్వం అధికారికంగా వాటిని జరుపుకుంటుంది. అల్లూరి జీవిత చరిత్ర చాలా కాలంగా వివిధ రూపాల్లో నేటి తరానికి అందిస్తూనే ఉంటారు. గ్రామాల్లో నాటక రూపంలో వాటిని ప్రదర్శిస్తూనే ఉంటారు. మన సూపర్ స్టార్ కృష్ణ గారు కూడా అది ఆయన చరిత్రని సినిమా రూపంలో తీసి ఒక చరిత్రను సృష్టించారు.